హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. నిమ్మకాయలతో ఇలా నిమ్మకారం చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ నిమ్మకారం వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఈ నిమ్మకాయలతో ఇలా నిమ్మకారం చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఎనిమిది నిమ్మకాయలు తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వాటిని ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని రసం తీసుకొని వడగట్టుకోండి. ఇలా వడబోసుకున్న నిమ్మరసం ఒక గ్లాస్ ఒక గ్లాస్ ఉండేటట్లు తీసుకోండి. అన్నింటినీ ఆ గ్లాస్తోనే తీసుకోండి. ఏ గ్లాస్తో అయితే నిమ్మరసం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ కారం, ఏ గ్లాస్తో అయితే నిమ్మరసం కారం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఉప్పు, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఏడెనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు. గ్యాస్ ఆన్ చేసుకొని పోపు గరిటె పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని సన్నటి మంట మీద మెంతులను బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న మెంతుల్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని కూడా సన్నటి మంట మీద వేయించుకోండి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వేయించుకున్న మెంతులు, వేయించుకున్న ఆవాలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మూత మూసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న ఈ పొడిలోకి ఒక గ్లాస్ నిమ్మరసం. ఇలా నిమ్మరసం తీసుకునేటప్పుడు వడబోసుకున్న నిమ్మరసం మాత్రమే తీసుకోండి, ఎక్కడ విత్తనాలు లేకుండా చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే నిమ్మరసం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ కారం, కారం వేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే నిమ్మరసం కారం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఉప్పు, చిటికెడు పసుపు, ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి ఏడెనిమిది వేసుకొని మూత మూసుకొని మరొకసారి వీటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో పావు గ్లాస్ నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ చేసుకున్న దాన్ని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా బాగా వేడి చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. బయట అయితే ఒక నెల రోజులు అయినా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకైనా పాడవ్వకుండా బాగుంటుంది. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఈ నిమ్మకాయలతో నిమ్మకాయ పచ్చడే కాకుండా ఇలా నిమ్మకారం చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఈ నిమ్మకారాన్ని తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైకే నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.